హలో ఫ్రెండ్స్, నమస్తే. అయితే ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే వాతావరణం చూసుకోండి, మొత్తము మబ్బులుగా ఉంటుంది. ప్రతిరోజు ఎప్పుడో ఒక సందర్భంలో మనకు వర్షం అయితే పడతా ఉందన్నమాట. సో సాధారణంగా ఏంటంటే వర్షాలు పడిన తర్వాత చాలామంది రైతులు స్ప్రేయింగ్ చేస్తూ ఉన్నారు. సో చూసుకోవచ్చు, మనకు ఈ తెల్లదోమ కానీ పచ్చదోమ కానీ ఎక్కువగా ఉంది, పేను కూడా ఎక్కువగా ఉందన్నమాట. మీరు చూసుకోవచ్చు, చూడండి అక్కడక్కడ పేను ఉంది, దోమ ఉంది, చూడండి తెల్లదోమ ఉంది. సో ఇలాంటి సందర్భంలో మనమైతే స్ప్రేయింగ్ అయితే చేస్తూ ఉన్నాము. సో వందలు వేలు రూపాయలు ఖర్చు పెట్టి మనం స్ప్రేయింగ్ చేస్తున్నప్పుడు మీరు స్ప్రేయింగ్ చేసిన వెంటనే వర్షం వచ్చిందనుకోండి, ఆ మనం ఖర్చు చేసిన డబ్బులు అంతా వృధా అయిపోతాయి. కాబట్టి అందులో ఒక స్టిక్కర్ అయితే కలుపుకోండి. నేను ప్రతి వీడియోలో చెప్పే విషయం ఏంటంటే స్టిక్కర్ కలుపుకోండి అనమాట. సో స్టిక్కర్ ఏది కలుపుకోవాలంటే ఖచ్చితంగా Agro 90 plus అనేది క్వాలిటీ బాగుంటుంది, క్వాంటిటీ ఎక్కువ వస్తుంది, తక్కువ ధరలు వస్తుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా ఇది వాడుకోండి. మీకు బయట మార్కెట్లో చూసుకున్నట్లయితే 1200 1300 లీటర్ ఉంటే ఇది Agro 90 plus అనేది కేవలం అంటే కేవలం 700 రూపాయల లీటర్ రావడం జరుగుతుంది. సో కాబట్టి ప్రతి 20 లీటర్ల పంపుకుని మీరు 5-10 ml పోసుకున్నారనుకోండి, ఖచ్చితంగా ఆ మీరు కొట్టిన మందు అనేది సరిగ్గా పనిచేయడానికి యూజ్ అవుతుంది. ఆ తర్వాత మీరు స్ప్రే చేసిన వెంటనే వర్షం కూడా పడితే మీకు ఆ మందు పనిచేయడానికి ఆస్కారం అయితే ఉంటాయన్నమాట. కాబట్టి ఖచ్చితంగా నేను ప్రతి వీడియోలో చెప్పేది ఏంటంటే మీరు ఈ Agro 90 ప్లస్ని కలుపుకోండి, లేదంటే ఏదైనా స్టిక్కర్ కలుపుకోండి. కానీ బయట మార్కెట్లో తీసుకున్నట్లయితే మీకు క్వాలిటీ తక్కువ, రేట్ ఎక్కువ దొరకడం జరుగుతుంది. మీకు క్వాలిటీ ప్లస్ తక్కువ రేట్లో కావాలంటే Agro 90 plus తీసుకోండి. దీని యొక్క రిజల్ట్ అనేది బాగుంటుంది. ఆ తర్వాత మీకు పనితనం కూడా, అంటే మీరు వేరే మందులతో కలిపి కొట్టుకున్నప్పుడు మీకైతే రిజల్ట్ ఎక్సలెంట్ వస్తుంది, మందు యొక్క రిజల్ట్ కూడా ఎక్సలెంట్ రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే ఫాలో చేయండి. ఆ తర్వాత ఈ వీడియోని లైక్ చేయండి. ధన్యవాదాలు.